హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P News. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే విజయనగరం జిల్లా కొత్త వలస మండల కేంద్రంలో మంగళపాలెం గ్రామంలో జేఎన్ ఫంక్షన్ హాల్లో ఉన్నాం. ఇది చాలా మినీ ఫంక్షన్ హాల్ అండి. మీరు చూస్తున్నారు కదా, స్టార్టింగ్ మీకు ఒక డిన్నర్కైనా లంచ్కైనా బ్రహ్మాండంగా ఏర్పాటు చేసే హాల్ అనేది ఉంది. లోపలికి వెళ్ళేసరికి బర్త్డే ఈవెంట్స్కి చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు చూడొచ్చు, లోపల బ్యాక్గ్రౌండ్ అవనియండి, చిన్నపిల్లల బర్త్డేలు కావనియండి, పెద్ద పిల్లల బర్త్డే కావనియండి, లీస్ట్లో లీస్ట్ ఒక 50 మెంబర్స్ వరకు క్యాపబిలిటీ ఉన్న మంచి మినీ ఫంక్షన్ హాల్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు నాయుడు గారు. జేఎన్ ఫంక్షన్ హాల్ అని మీరు కిందన మీకు కూడా నంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. మీరు చూసుకుంటే ఇక్కడ హ్యాపీగా రిలాక్సేషన్ కూడా మనం అవ్వచ్చు. ఇక్కడ ఈ సోఫాలో హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవుతూ అటు టీవీ చూసుకోవచ్చు. మీకు చూడండి, అక్కడ ఎల్ఈడి స్క్రీన్ చూపించండి, అక్కడ ఎల్ఈడి స్క్రీన్ ఉంది. మంచిగా చిల్ అవుతూ హ్యాపీగా చూసుకుంటూ అలా అక్వేరియం చూడండి. అదేవిధంగా చిన్నపిల్లలు మెయిన్గా చూసుకుంటే చిన్నపిల్లలు సరదాగా డ్రమ్ స్టిక్స్ ఉంటాయి. సరదాగా ఈ డ్రమ్ స్టిక్ సౌండ్స్ చూడండి ఎంత బాగుందో. అంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి సరదాగా ఈవెంట్స్లో చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక్కడ డిన్నర్ సదుపాయం ఉంటుంది. మీకు క్యాటరింగ్ సదుపాయం కావాలన్నా, బర్త్డే ఈవెంట్స్ కావాలన్నా ప్రతిదీ కూడా వీళ్ళు ఏర్పాటు చేస్తారు. జేఎన్ ఫంక్షన్ హాల్ అనేది మంగళపాలెంలో అతి దగ్గరలో ఉంటుంది. మంగళపాలెం గ్రామస్తులకైతే ఇంకా నేరుగా ఉంటుంది, బయట వాళ్ళకి కూడా ఉంటుంది. సరసమైన ధరలకి మీరు ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టకుండా అవర్కింతని ఉంటుంది, రోజుకింతని ఉంటుంది. మీరు 1 అవర్ ఉంటే 1 అవర్ చెప్తారు, 2 అవర్స్ ఉంటే 2 అవర్స్ చెప్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోకండి. ఎవరైనా సరే హ్యాపీగా చేసుకోవచ్చు. ఎవరి బర్త్డే అయితే ఉంటుందో వాళ్ళ బర్త్డేకి ఇక్కడ నేమ్ అనేది వస్తుంది, దీనికి లైటింగ్ అనేది వస్తుంది. చూడండి, ఇక్కడ లైట్ ఆపుతాను ఇప్పుడు చూడండి ఒకసారి. చూశారు కదా, JN function hall, happy birthday మీ నేమ్ వస్తుంది. హ్యాపీగా డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ cake cutting, family minimum space ఒక 12 మంది 15 మంది నించొని ఫోటో సెక్షన్ బాగుంటుంది. హ్యాపీ కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు. మీరు ఇలా బయటకు వస్తే ఒకసారి ఫంక్షన్ హాల్ చూపించుకుని వద్దాం. ఇలా మీరు బయటకు వచ్చి ఇక్కడ హ్యాపీగా ఒక 50 మంది మినిమం కెపాసిటీ ఉంది దీనికి. హ్యాపీగా ఇటు ఒక 20 మెంబర్స్ 20 మెంబర్స్ కూర్చొని హ్యాపీగా చిల్ అవ్వచ్చు. ఏమాత్రం మిస్ అవ్వకండి. జేఎన్ ఫంక్షన్ హాల్, మంగళపాలెం, కొత్త వలస మండలం, విజయనగరం జిల్లా. కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. F T P News reference ఇస్తే మీకు డిస్కౌంట్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి F T P News. ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇస్తూనే ఉంటాను.